ఉన్న చోట మనసు ఉండనే ఉండదు, చంచలత్వముగను జరుగుచుండు. పనుల సాధానందు పట్టుతో నిలుపుము, చిలుకవారి మాట వెలుగుబాట.
Hi friends, welcome to Devansh Study Circle. ప్రతి ఒక్కరు వాకింగ్ చేయాలి. ప్రతిరోజు ప్రతి ఒక్కరు వాకింగ్ చేయాలి. ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా జీవించాలి. మన కోసం మనం ప్రతిరోజు వాకింగ్ చేయాలి. ఈ యొక్క విషయాన్ని మనం మర్చిపోవద్దు. మనం ఎక్కడున్నా, ఏ ప్లేస్లో ఉన్నా అక్కడ వాకింగ్ చేద్దాం, ఆరోగ్యంగా ఉందాం. ఎందుకంటే మనం వాకింగ్ చేసినా చేయకున్నా సమయం అనేది వెళ్ళిపోతుంది. సో మనం వాకింగ్ చేసి మన యొక్క ఆరోగ్యాన్ని మనం కాపాడుకుందాం. ఓకే, ఈ యొక్క Morning Walkలో ప్రతిరోజు ఒక జోక్ మీ ముందుకు తీసుకొస్తున్నాను కదా, అందరినీ నవ్వించాలనే ఒక ఉద్దేశంతో మీ ముందుకు ప్రతిరోజు కూడా ఒక జోక్ తీసుకొస్తున్నాను. ఈరోజు కూడా తీసుకొస్తాను. ఓకే, ఒక చిన్న పిల్లాడిని, అంటే చిన్న పిల్లాడంటే ఒక చిన్న పిల్లని వాళ్ళ నాన్న అడుగుతున్నాడు బిస్కెట్ ప్యాకెట్ ఇచ్చి, అంటే మరి ఏబిసిడీలు వస్తాయా రావా అని ఒకసారి టెస్ట్ చేద్దామని అంటే అడుగుతున్నాడు. మరి ఎంత చదువుతున్నాడని. ఈ ఒక పార్లేజీ బిస్కెట్ కూడా తెచ్చి వాళ్ళ నాన్న ఆ పిల్లాడికి ఇచ్చిండు. అరే బేటా ఇవి చదువు మరి అనగానే మొత్తం PRLEG. ఇక్కడ ఒక విషయం ఏమంటే పిల్లవాడు కొద్దిగా అంటే బాగానే కొద్దిగా ఎత్తే ఉంటాడు, అంటే చిన్న పిల్లాడేం కాదు. అయితే ఆ పిల్లవాడిని అడిగిండు. అయితే మొత్తం ఏబిసిడీలు అవి అంటే పి స్పెల్లింగ్ అంతా కూడా కరెక్ట్గా చెప్పిండు. PARLEG చెప్పిండు. చెప్పిన తర్వాత వాళ్ళ నాన్న అన్నాడు, మరి ఏమవుతుంది ఇది అంటే, అప్పుడు ఆ పిల్లాడు ఇచ్చిన జవాబు ఏమంటే బిస్కెట్ పూడ. ఏమని ఇచ్చిండు పిల్లవాడు ఇచ్చిన జవాబు? బిస్కెట్ పూడ అన్నాడు. ఓకే ఫ్రెండ్స్, అర్థమైంది వచ్చు జోక్. ఈరోజు జోక్ మనం తెలుసుకుందాం. మళ్ళీ రేపటి జోక్లో మళ్ళీ కలుసుకుందాం. ప్రతి ఒక్కరం వాకింగ్ చేద్దాం, ఆరోగ్యంగా ఉందాం, ఆనందంగా జీవిద్దాం. నవ్వడం యోగా, నవ్వుతూ ఉండండి. అందరికీ బాయ్.